టోర్నమెంట్కి ఈ సంకల్పం చేసిన మావాడి యూత్ కంచిలైన అభినందిస్తున్నాను. హరి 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 హరిని అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా యువత చూస్తున్నాం ఈ రోజుల్లో ఈ గ్లోబలైజేషన్లో చెడుదారి పడుతున్నారు, డ్రగ్స్కి వాటికి వీటికి అలవాటు. ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతమైన మదనగోపాలపురంలో ఇంతమంది యూత్, దాదాపు నూట యాభై మంది యూత్ అటువంటి అలవాటు లేకుండా ఈ క్రికెట్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాంటి ఇన్స్పిరేషన్ ని కన్ కంటిన్యూ చేయాలి. క్రికెట్ ఆడటము, ఇటువంటి ఆరోగ్యం, ఇటువంటి పిల్లల్లో స్పోర్ట్స్ అనేటి మిమ్మల్ని చూసి ఇంకా రాబోయే జనరేషన్ కూడా క్రికెట్ ఆడాలి, దానిపైన మక్కువ కల్పించుకోవాలి. ఇవాళ దాదాపు పద్నాలుగు టీంలు వచ్చాయి. ఐదు రోజులుగా మంచి పండుగ వాతావరణంలో గ్రామస్తులకు కూడా మంచి వినోదాన్ని కలిగించి అందరిని అభినందిస్తున్నాను. ప్రత్యేకించి ఇవాళ ఫైనల్స్కి వచ్చిన చింతకాయలపల్లి మిమ్మల్ని ఫస్ట్ రోజు చూస్తే గేమ్ మ్యాచ్ ఇవాళ చూస్తున్నాయి. చాలా ఎక్స్పీరియన్స్డ్, చాలా బాగా ఆడుతున్నారు. బౌలింగ్ కానీ బ్యాటింగ్ కానీ ఎక్సలెంట్. ఈ సందర్భంగా మీ టీం మెంబర్స్ని మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తాను. గెలుపోవటంలో మామూలే, గెలిచిన వాళ్ళు ఇంకా ముందుకు పోవాలని చూడ ఐపీఎల్ ఆడచ్చు, స్పోర్టివ్నెస్ ఉంది. ఓడిపోయిన వాళ్ళు వాళ్ళు కప్పు తీసుకున్నారే అది ప్రైజ్ తీసుకున్నారని కాదు, వాళ్ళు మన వాళ్ళే. సో నెక్స్ట్ టైంకి సంక్రాంతికి ఇంకా ఉత్సాహంతో మంచి గ్రౌండ్ తయారు చేయండి ఇక్కడే. సంక్రాంతికి కూడా మళ్ళా నేనే ప్రైజ్ ఇస్తాను, ఫస్ట్ ప్రైజ్ ఇస్తాను. మీరు కూడా ఇప్పటి నుంచే బాగా ప్రాక్టీస్ చేయండి. ఇంకా బాగా ఇవి డ్రెస్ కూడా మీరందరూ కూడా డ్రెస్ వేసుకొని డ్రెస్ కోట్తో రండి, షూ వేయండి. ఆటని కూడా సంక్రాంతికి కూడా బాగా ప్లాన్ చేసుకొని ఆర్గనైజ్డ్గా టీం మెంబర్స్ చేసుకొని చేయండి. దానికి కూడా మీకు ప్రైజెస్కి ప్రైజ్ మనీ నేనే ఇస్తాను. ప్రైజ్ మనీ వీటిని ఇన్స్పిరేషన్ చేసుకుని ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి. వాటికి వీటికి చెడుదారి పట్టకుండా ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేయండి. వాటికి ఏం ప్రోత్సాహం కావాలన్నా గ్రామం తరఫున నేను కాంట్రిబ్యూట్ చేస్తాను, వాటిని వినియోగించుకోండి. మిగిలిన చింతకాయలపల్లి టీం మెంబర్స్ వన్స్ అగైన్ నేను అప్రిషియేట్ చేస్తున్నాను. నెక్స్ట్ టైంకి మళ్ళీ గెలిచేటట్టు చూడండి.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.